Hello, welcome back to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఈరోజు వీడియోలో అయితే నేనైతే తాటిపప్పు అయితే చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత మీ సైడ్ దీన్ని ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే తాటిపప్పు అని చెప్పేసి అంటారు. బయట మా చెట్టునైతే తాటి చెట్టునైతే పండ్లు అయితే పండిపోయి రాలిపోయినాయి అనమాట. ఇంకా అవి తీసుకొచ్చి తాటిపప్పు అయితే చేద్దారని ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదు, ముందుగా తాటికాయనైతే ఇలా ఒలిచేసి మూడు భాగాలుగా, తర్వాత మనం క్యారెట్ కోరేది ఉంటుంది కదా, దాంతో ఈ పీస్ అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. తీసుకుని పక్కన పెట్టుకుని ఈ లోపు అయితే బెల్లం కూడా బాగా దంచుకొని మెత్తగా అయ్యేంత వరకు కూడా దంచుకోవాలన్నమాట. అలాగే వరినూక కూడా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని అలాగే కొన్ని వాటర్ పోసి పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలన్నమాట. ఈలోపు బెల్లము ఈ తాటికాయ గుజ్జు అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకొని ఆ వరినూక అయితే వాటర్ లేకుండా పిండేసి ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం లూజ్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ నేను ఇడ్లీ ఇదేమో ఉప్మా రవ్వ అయితే మళ్ళీ వేసుకున్నాను. వేసుకుని అలా అయిన తర్వాత ఒక గంట అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక గంట పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని దానికి నెయ్యి అయితే రాసుకున్నాను. నెయ్యి రాసుకొని ఆ మిశ్రమాన్ని అంతా కూడా అందులోకి అయితే వేసుకున్నాను. అందులో వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే తీసుకోవాలి. మనం ఇడ్లీకి ఎలా అయితే తీసుకుంటామో అలా కొన్ని వాటర్ అయితే తీసుకుని అందులో ఒక గిన్నె అయితే పెట్టేసి దాని మీద అయితే ప్లేట్ పెట్టేసాను అనమాట. తర్వాత మూత పెట్టేసి ఒక 45 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. మళ్ళీ మధ్యలో మూత తీసుకుని నెయ్యి వేసి, వీడియోలో స్కిప్ అయిపోయింది, మళ్ళీ నెయ్యి వేసి మూత పెట్టి ఇది ఇలా స్పూన్ పెట్టి ఇలా అంటే ఉడికిపోయినట్టు తెలుస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఒక ప్లేట్లోకి తిరిగేసుకోవడమే అనమాట. రెసిపీ అయితే చాలా బాగుంది. మామూలుగా అయితే ఇది చేదుగా ఉంటుందని చెప్పేసి నేను అసలు తినను, కానీ ఇలా చేస్తే మట్టుకు చాలా టేస్టీగా ఉంది, అస్సలు చేదు లేదు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని చాలా రకాలుగా చేయొచ్చు, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. రెసిపీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని.